నమస్తే అండి. మహాత్మా గాంధీ గురించి అందరికీ తెలుసు, కానీ తెలియని చీకటి కోణాలు, తెలియని నగ్న సత్యాలు చాలామందికి తెలుసు. కానీ ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్ళాలని నేను వీడియో చేస్తున్నాను. గాంధీ మహాత్ముడి గురించి నేను చర్చ చేస్తున్నప్పుడు తెలిసిన విషయాలు తెలుసుకున్నాక మహాత్మా గాంధీ మీద ఉన్న అభిమానం కానీ ఆప్యాయత కానీ పటాపంచలు అసహ్యంగా మారింది. ఈ విషయాలను చాలామందికి తెలుసు, అయినప్పటికీ కూడా ఇంకొంతమందికి విషయాలు చేరవేయాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఇవి నమ్మలేని నిజాలు. గాంధీ మహాత్ముడికి కస్తూరిబాయితో వివాహం జరిగింది. 1919లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అక్కైన స్వర్ణకుమారి గారి కూతురైన సరళాదేవి గారితో, సరళాదేవి అప్పటికే పెళ్ళయ్యి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. ఆమె సంగీత విద్వాంసురాలు, మల్టీ టాలెంటెడ్ పర్సన్ అనే చెప్పాలి. ఒక కుమారుడు ఉన్నప్పటికీ కూడా తన భర్త స్వాతంత్రోద్యమాల్లో జైల్లో ఉన్నప్పుడు ఆ సందర్భంలో గాంధీ మహాత్ముడు ఆవిడకి దగ్గరయ్యి ఆవిడని ప్రేమించి ఆవిడతో నేను నువ్వు లేనిదే నేను ఉండలేను అని చెప్పి ఆవిడని భారీగా స్వీకరించడం జరిగింది. వీరిద్దరూ కూడా ఎక్కడ ఉద్యమాలు, ఎక్కడ మీటింగ్ జరిగినప్పుడు కూడా సరళాదేవి మీటింగ్ తను వచ్చే ప్రయాణం కన్ఫర్మ్ చేసుకునే ఈయన అక్కడికి వెళ్ళేవారు. అలాగే మహాత్మా గాంధీ మనమరాలు కొడుకు బిడ్డతో తన మనమరాలతో కూడా అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొనడం జరిగింది. అలాగే టీనేజ్ అమ్మాయిలతో ఈయన న్యూడ్గా స్నానం చేయటం, న్యూడ్గా పడుకోవటం అనేది చెప్పటానికి అసహ్యంగా అనిపించినప్పుడు కూడా మహాత్మా గాంధీనా ఇలాంటి నీచ నికృష్టమైన దిక్కుమాలిన వ్యక్తి, ఇలాంటి వ్యక్తి గురించి చెప్పలు రావటానికి కూడా చాలా సిగ్గుగా అనిపిస్తుంది. అయినప్పుడు కూడా వాస్తవాలు మీ ముందుకి చేరవేర్చాలి కాబట్టి ఈ విషయాలు మీ ముందుకి చెప్పడం జరుగుతుంది. మహాత్మా గాంధీ అంటే అందరికీ కూడా ఒక స్వతంత్ర ఉద్యమం, స్వతంత్రంలో కష్టపడి మనకి స్వాతంత్రం తెచ్చాడు అనుకుంటున్నాం. కానీ ఈయన మను అబ్బ అనే అమ్మాయిలు ఇద్దరు కూడా ఈయన పక్కన ఎప్పుడు కూడా ఆ ఫోటోలు మీకు లాస్ట్లో యాడ్ చేస్తారు, ఇద్దరితో ఎక్కువ గడుపుతూ ఉండేవాడు. అంటే తనకన్నా చాలా చిన్న అమ్మాయిలు అన్నమాట. అంటే గాంధీ మహాత్ముడికి 86 ఏళ్ళు ఉంటే వాళ్ళకి 16 ఏళ్ళ వయసు. అంటే ఆ అమ్మాయిలకి వీళ్ళ ఈ గాంధీ మహాత్ముడికి ఉన్న వయసు వ్యత్యాసం మినిమం 60 సంవత్సరాలు. తనకన్నా చిన్న అమ్మాయిలతో ఈయన నీట్గా పడుకోవటం అనేది జరిగింది. ఇప్పుడు సరళాదేవి గారితో ఈయన ప్రతి దాంట్లో కూడా, ప్రతి ప్రోగ్రామ్స్లో కూడా, ప్రతి చోటకి కూడా తీసుకెళ్ళిపోయే ఉండేవాడు. ఇప్పుడు చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు చూస్తూ ఉంటే మనం మధ్యలో రెండో పెళ్లి చేసుకున్నాడనో, మూడో పెళ్లి చేసుకున్నాడనో, లేకపోతే రకరకాల వ్యవహారాలు ఉన్నాయనో అని చెప్పి అనుకుంటున్నామంటే, ఇలాగ దేశానికి ఆదర్శమైన వ్యక్తులే అప్పట్లో వీళ్ళు ఇలాంటి కార్యకలాపాలు చేశారంటే ఇది చాలా సిగ్గుపడవలసిన విషయం. కానీ ఎక్కడా కూడా ఏ పాఠ్యాంశాల్లో కూడా మహాత్మా గాంధీ ఏరుశనగ పప్పులు తినేవాడు, మేకపాలు మాత్రమే తాగేవాడు, చాలా గొప్పవాడు అని చెప్పడమే జరిగింది. కానీ ఆయన గురించి బయటకు విషయాలు రాకుండా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా సపోర్ట్ చేసింది. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్కి కూడా గాంధీ మహాత్ముడు చాలా సపోర్ట్ చేశారు. అసలు కాంగ్రెస్ గవర్నమెంట్ రావటాకే, జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా రావటానికి కారకుడు మహాత్మా గాంధీ. సర్దార్ వల్లభాయ్ పటేల్ 12 మంది ఓట్లు వేసి ఆయన ప్రధానమంత్రిగా ఎన్నుకునే ప్రాసెస్లో గాంధీ మహాత్ముడు జవహర్లాల్ నెహ్రూకి సపోర్ట్ చేయటం. అలాగే గాంధీ మహాత్ముడు ఒక ముస్లిం వ్యక్తి అని కూడా చాలామంది వ్యాఖ్యానించడం జరుగుతుంది. ఈయన దేశ విభజన అంటే పాకిస్తాన్ మన దేశం నుంచి విభజించకుండా ఉంటే ఇప్పుడున్న ముస్లిమ్స్ మనం ఎలా కలిసిమెలిసి ఉంటున్నామో అలాగే కలిసిమెలిసి ఉండేవాళ్ళం. కానీ అప్పట్లో దేశ విభజన జరిగినప్పుడు ముస్లిమ్స్ మన హిందువుల్ని ఊచకోత కోసారు. మన హిందువులు కూడా వాళ్ళని పగ తీర్చుకునే ప్రాసెస్లో అయితే మహాత్మా గాంధీ హిందువుల్ని ఇది చేయటం తప్పు కదని ఖండించేవారు. ముస్లిమ్స్ పాకిస్తాన్లు మన హిందువుల్ని ఎంతమంది చంపినప్పుడు కూడా నోరు ఎత్తలేని వ్యక్తి మన హిందువులు ముస్లిం జోలు వెళ్ళేసరికి ఆయన ముస్లిమ్స్కి సపోర్ట్ చేసేవాడు. వాళ్ళు దేశ విభజన జరిగిన తర్వాత మనకి పాకిస్తాన్కి 55 కోట్లు భారత ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటే అది ఇవ్వటానికి అంగీకరించలేనప్పుడు మహాత్మా గాంధీ వాళ్ళకి సపోర్ట్గా ఈయన దీక్ష చేపట్టి ఆ 55 కోట్ల రూపాయలు ఇచ్చే వరకు కూడా ఆయన ఆ దీక్షను ఉపసంహరించుకోలేదు. ముస్లిం వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ కుటుంబీకులు అందరూ కూడా ముస్లిమ్స్ వాళ్ళు. ముస్లిమ్స్ నుంచి వచ్చిన వ్యక్తుల్ని దేశ ప్రధానిగా చేసి ఇప్పుడు కాశ్మీర్ మధ్యన మనకు జరుగుతున్న గొడవలకి కారకుడు ఒక రకంగా మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూలని చెప్పాలి. జవహర్లాల్ నెహ్రూ కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వ్యక్తుల్ని ప్రధానమంత్రిగా చేయటానికి ఒప్పుకోలేదు. అలాగే భగవత్ సింగ్ పడిన ఉరిశిక్షను కూడా ఆయన ఆపించాలంటే ఆపించవచ్చు, ఆపించకుండా చేశాడు ఆయన. అలాగే మనకి ఎంతోమంది సుభాష్ చంద్రబోస్ లాంటి గొప్ప వ్యక్తులను కూడా సుభాష్ చంద్రబోస్ గారు మహాత్మా గాంధీ కన్నా ముందే ఈ ఉద్యమాలని ఆయన తీవ్ర రూపం దాల్చిన వ్యక్తుల్లో మనకి సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా ఈయన ముస్లిమ్స్కే సపోర్ట్ చేసేవారు. పాకిస్తాన్ నుంచి మన హిందువులు పారిపోయి హిందువుల్ని వాళ్ళు గెంటి వేసినప్పుడు అక్కడి నుంచి పారిపోయి భారతదేశానికి వచ్చినప్పుడు అక్కడ మసీదుల్లో నివసిస్తుంటే దానికి మహాత్మా గాంధీ ఏ రోజున కూడా సపోర్ట్ చేయలేదు. అలాగే ఈయన్ని ట్రైన్లో అంటరాని వాడు నన్ను బయటికి పంపించేశారు, నల్లజాతిడు అని చెప్పి పంపించేసిన మాటలో వాస్తవం ఏంటంటే, ఆ ట్రైన్ నుంచి గెంటి వేసిన వ్యక్తి బిడ్డని ఈయన శారీరకంగా పాడు చేశాడని ఆ కక్షతో గెంటి వేశారని ఒక వార్త అయితే ప్రాచుర్యంలో ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈయన సరళాదేవిని తన సబర్మతి ఆశ్రమానికి రప్పించుకోవటం జరిగింది. సబర్మతి ఆశ్రమానికి రప్పించుకున్న తర్వాత అంతకు మునుపు అందరూ కలిసిమెలిసి భోజనం చేయటం, అందరూ కలిసిమెలిసి ఒకే హాల్లో ఒకే రూములో అందరూ పడుకోవటం జరిగింది. కానీ ఎప్పుడైతే ఈ సరళాదేవిని తీసుకొచ్చి సబర్మతి ఆశ్రమంలో వీళ్ళకంటూ భార్య ఎదురుగుండానే సపరేట్ గదుల్లో భోజనం చేయటం, కానీ ఏ భార్య అయినప్పటికీ కూడా తట్టుకునే పరిస్థితి ఉండదు, ఎంత నిరక్షరాస్యురాలైనప్పటికీ కూడా. కానీ మహాత్మా గాంధీ చేసిన తప్పులు అన్నీ ఇన్ని కాదు. టీనేజ్ అమ్మాయిల్ని ఆయన నేను బ్రహ్మచర్యంగా ఉండగలను లేను అని నన్ను నేను కనుగోవటం కోసం నేను అమ్మాయిల్ని బట్టలు లేకుండా స్నానం చేయించుకుంటున్నాను, బట్టలు లేకుండా నేను రూమ్లో నేను నిద్రిస్తున్నానని చెప్పడం అనేది చాలా చండాలమైన విషయం. చెప్పటానికి సిగ్గుపడుతున్నప్పటికీ కూడా విషయం ఇది. ఈ విషయం ఈ వ్యక్తి ఇలాగా చేశాడా మహాత్మా గాంధీ అని చెప్పి చాలామంది నమ్మలేకపోవచ్చు. ఇప్పుడు మీరు గూగుల్లో కానీ యూట్యూబ్ చర్చ్లో కానీ గాంధీ మహాత్మా అని మీరు అతని గురించి మీరు చర్చ కొడితే మీరు గూగుల్లోకి వెళ్ళినా మీరు గూగుల్లో ఇతని విషయాలన్నీ వస్తాయి. అలాగే గాంధీ మహాత్ముడి గురించి రాసిన పరశురామ్ అనే వ్యక్తి ఈయన లైఫ్ స్టోరీ రాసిన ఇవన్నీ మీరు చదివితే కనుక మహాత్మా నేను చెప్పలేని కొన్ని విషయాలను సిగ్గుపడుతూ చెప్పినప్పటికీ కూడా మీరు ఇంకా క్లియర్గా ఈయన ఎంత నీచాతి నీచంగా ఉన్నాడో దానికి సంబంధించిన వీడియోస్ యూట్యూబ్లో ఉన్నాయి, దానికి సంబంధించిన మ్యాటర్స్ గూగుల్లో కూడా ఉన్నాయి. మీరు చర్చ చేసి మీరు అన్నీ కనుగొనవచ్చు. గాంధీ మహాత్ముడు ఎంత నీచమైన వ్యక్తి అని ప్రతి ఒక్కరికి కూడా అసహ్యం అయితే కలగటం అయితే మాను. అలాగే గాంధీ మహాత్ముడిని గాడ్సే అనే వ్యక్తి ఎందుకు చంపాడని మీరు చాలామంది అనుకోవచ్చు, దాన్ని కూడా వివరణిస్తాను. సబర్మతి ఆశ్రమంలో భార్య ఎదురుకుండానే సరళాదేవితో ఈయన అసాంఘిక కార్యకలాపాలు ఉండటం, టీనేజ్ అమ్మాయిలతో ఉండటం అది చాలా నీచమైన చర్య. అలాగే భార్యాభర్తలు అనేవాళ్ళు ఆశ్రమంలో ఎవరైనా వారు భార్యాభర్తలుగా క్లోజ్గా మాట్లాడుకున్నప్పుడు కూడా వాళ్ళని ఆశ్రమాల నుంచి బయట పంపించి ఈ వ్యక్తి ఈయనైతే మటుకు సపరేట్గా రూముల్లో అది టీనేజ్ అమ్మాయిలతో ఈయన అసాంఘిక కార్యకలాపాలు అనేది ఒక డేరా బాబులాగా బిహేవ్ చేయడం అనేది చాలా చండాలమైన విషయమనే చెప్పాలి. అలాగే ఆ అమ్మాయిలతో స్నానాలు చేయించుకోవటం అంటే ఈయన తండ్రి చనిపోయినప్పుడు ఈయన భార్యతో నేను చాలా క్లోజ్గా ఉన్నాను, కానీ ఆ పనులకి నాకు అసహ్యం అనిపించింది. నా తండ్రి చావు బతుకుల మధ్యన కూడా నా భార్యతో నేను అలా ఉండటం నాకు అనేది ఇష్టం లేదు, కానీ దానికి నేను బ్రహ్మచర్య వ్రతం చేపట్టానని చెప్పి 1906 నుంచి 1946 వరకు నేను బ్రహ్మచర్యంగా ఉన్న వ్యక్తి 1946 తర్వాత తన కొడుకు బిడ్డైన మనమరాలతో మను అబా అనే ఇద్దరు అమ్మాయిలు ఎప్పుడూ కూడా చెరువు పక్కన ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా గాంధీ మహాత్ముడితో నీట్గా నిద్రించడం, నీట్గా స్నానం చేయించడం, అలాగే ఈ ఇద్దరు అమ్మాయిలే కాదు చాలామంది అమ్మాయిలతో ఎఫ్ఐఆర్స్ ఉన్నాయని చెప్పి పక్కాగా నిజాలతో మనకి మీరు గూగుల్లో సెర్చ్ కొట్టచ్చు. అలాగే గాంధీ మహాత్ముడి హిస్టరీస్ ఉంటాయి, అవి బుక్స్ ఉంటాయి, అవి మీరు చదివితే మీకు వివరాలన్నీ మీకు బయటకు వస్తాయి. నేను గాంధీ మహాత్ముడు లాంటి వ్యక్తి గురించి, నేను ఇంత గొప్ప వ్యక్తి గురించి నేను డీగ్రేడ్ చేసి తప్పుగా నేను మాట్లాడుతాను, దయచేసి నన్ను ఎవరు కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. అలాగే గాడ్సే అనే వ్యక్తి 1948లో జనవరి 30న తను 3 పిస్టోళ్ళు కాల్పులతో ఆయన చంపడం జరిగింది. అలాగే అతను గాడ్సే అనే వ్యక్తి కూడా మహాత్మా గాంధీకి స్వాతంత్ర సమర ఉద్యమంలో పోరాడ కోసం వ్యక్తి. కానీ ఎప్పుడైతే ముస్లిమ్స్ సపోర్ట్ చేస్తున్నాడో, ఎప్పుడైతే ముస్లిమ్స్ని ఈయన సపోర్ట్ చేస్తూ హిందువులకి అన్యాయం చేస్తున్నాడో, ఈయన చేసే కొన్ని కొన్ని పనులు ఈయనకి బాధ తెప్పించే ఇలాంటి వ్యక్తి అంటే ఒక ఇల్లీగల్ అఫైర్స్ అయి ఉండొచ్చు, అమ్మాయిలు ఏడిపించే విషయం అయి ఉండొచ్చు, అలాగే హిందువులకి సపోర్ట్ చేయకుండా ముస్లిమ్స్ సపోర్ట్ చేస్తున్నాడు బాధ అయి ఉండొచ్చు. ఏదైనప్పటికీ అన్నీ కలగలిపి నేను హత్య చేశానని చెప్పి ఆయన 1948లో కోర్టులో చెప్పడం జరిగింది. అంబేద్కర్ గారు కూడా ఈయనకి మన గాడ్సే గారికి నీకు నేను లైఫ్ లాంగ్ లైఫ్ పడేటట్టుగా, అంటే యావజ్జీవ కారాగార శిక్ష పడేటట్టుగా నేను ట్రై చేస్తాను అన్నప్పటికీ కూడా అప్పుడు ఈయన్ని కావాలని చెప్పి ఉరి తీయించాలని చెప్పి అప్పట్లో గవర్నమెంట్ పనిన కుట్రలో ఆయన బలైపోవడం జరిగింది. గాడ్సే లాంటి వ్యక్తి దుర్మార్గుడు గాంధీ మహాత్ముని చంపేశాడు అనుకుంటాం, కానీ దాని వెనకాల ఎంతో బాధపడిన సంఘటనలు, అంటే అప్పట్లో ఇప్పటిలాగా మీడియా కానీ పేపర్లు కానీ లేవు. ఉన్న అరకొర ఉన్నప్పుడు కూడా వాటి నోరు మూయించి గాంధీ మహాత్మ విషయాలు ఏమి బయటికి రానివ్వకుండా అప్పట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా కష్టపడిందనే చెప్పాలి. కానీ మహాత్మా గాంధీ దేశానికి స్వతంత్రం తెచ్చాడు, తను ఒక పాత్ర అయినప్పటికీ కూడా. కానీ దానికి సహకరించిన చాలామంది ఇందులో గొప్పవాళ్ళు ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఈయన ఒక్క వ్యక్తితోటే అవ్వలేదు స్వాతంత్ర సమరంలో ఈయన కష్టపడ్డాడు, ఉప్పు సత్యాగ్రహం చేశాడు, అదని ఇదని ఎన్నో మాటలు చెప్తూ ఉన్నప్పటికీ కూడా అందరితో కలిసిమెలిసి దేశం స్వాతంత్రం తేవటం కోసం కష్టపడినప్పటికీ కూడా ఈయన చేసిన అసాంఘిక కార్యకలాపాలు అయితే హేయమైనవే చెప్పాలి. మహాత్మా గాంధీ కుమారుడు అసహించుకుని, నువ్వు మా తల్లి ఉండగా నువ్వు ఇంకో పెళ్ళైన స్త్రీని తీసుకొచ్చి నువ్వు స్వతంత్రోద్యమంలో నేను ఎంతో జాతిపిత గొప్ప వ్యక్తి అని చెప్తా ఉన్నారు, అయినప్పటికీ కూడా నువ్వు మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు తండ్రిగా ఉండటానికి అర్హుడివి కాదు, నిన్ను మేము తండ్రి ఊహించుకోలేము అని చెప్పి ఈయన్ని ఆయన కొడుకే అసహించుకున్న సందర్భాలు ఉన్నాయి. అప్పుడు ఈయనతో క్లోజ్గా ఉన్న అనుచరుడు ఈయనకి ఒక ఉత్తరం రాయటం జరిగింది. సరళాదేవి నీకు కిరోసిన్ దీపం లాంటిది, అలాగే నీ మొదటి భార్య ఉదయించే సూర్యుడితో సమానం, అలాంటి భార్యకి అన్యాయం చేయకని చెప్పి చాలా ఘాటుగా, అంటే అప్పట్లో మనకి టెలిఫోన్స్ లేవు, ఉత్తరాలు రాయటం జరిగింది. ఉత్తరాల ద్వారా ఆయన అభిప్రాయాన్ని పంపించినప్పుడు ఈయన చాలా షాక్ అవటం జరిగింది. ఇంకెక్కువగా ఉధృతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈయన్ని తప్పు పట్టేసరికి ఆవిడకి నిన్ను నీకు నేను దూరంగా ఉన్నప్పటికి కూడా నువ్వు ఎప్పుడు కూడా నా ఆధ్యాత్మికమైన వైఫ్వి, నువ్వు నా భార్యవి, నువ్వు ఎప్పుడు నా గుండెల్లోనే ఉంటావు అని చెప్పి అప్పట్లో ఆయన తప్పక తప్పని పరిస్థితిలో ఆ భార్యకి దూరం అయ్యాడు తప్పించి, కానీ మనస్ఫూర్తిగా అయితే కనుక మానసికంగా కాబట్టి మానసికంగా ఆ సరళాదేవి ఈయన భార్య, ఇష్టపడిన భార్య. అలాగే ఒక ఫారినర్ ఈయన బహుభార్యత్వం గురించి ఇంటర్వ్యూ మార్గరెట్ అనే ఒక పర్సన్ వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు, నా భార్య ఒప్పుకోలేనందుకు నేను రెండో వివాహం చేసుకోలేదు, నా మొదటి భార్యకి చదువు సంధ్యలు లేవు, అయినప్పటికీ కూడా నాకు ఈమె చదువు అన్ని రకాల అర్హతలున్న సరళాదేవిని భార్యగా చేసుకోపోలేనందుకు నేను చాలా బాధపడుతున్నాను చెప్పడంతో ఆ వచ్చిన ఆవిడ షాక్ అవటం అయితే జరిగింది. అలాగే మహాత్మా గాంధీ మొదటి భార్యకి అనారోగ్యం జరిగినప్పుడు పెన్సిల్ ఇంజెక్షన్ ఇస్తే ఆమె బతుకుద్దని డాక్టర్ చెప్పినప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్ వద్దని చెప్పడంతో కొన్ని రోజులకు మహాత్మా గాంధీ భార్య కనుమూయటం జరిగింది. ఎంతో గొప్పగా మహాత్మా గాంధీ ఆయన కాటన్ దుస్తులు ధరించడం కానీ, నేత వస్త్రాలు ధరించడం కానీ, ఏరుశనగ పప్పులు, ఆవు పాలు తన ఫుడ్ అని చెప్పినప్పుడు ఆయన చేసే పనులు చాలా నీచమైనవి. తన స్టిక్లు, నాకు చేతి కర్రలు లాంటి వాళ్ళు మను, అభ అనే ఇద్దరు అమ్మాయిలు కూడా ఎప్పుడు కూడా మహాత్మా గాంధీతో పాటు కూడా ఎప్పుడు ఉంటూ ఉండేవారు. వాళ్ళతో కాకుండా ఇతర అమ్మాయిలతో, అబ్బాయిలతో ఇల్లీగల్ అఫైర్స్ లాంటివి, అంటే ఇప్పుడు మీకు అర్థమయ్యే భాష చెప్పాలంటే ఇల్లీగల్ అఫైర్స్ ఎక్కువగా మహాత్మా గాంధీకి ఉండేవి. అదేను నా తండ్రి చావుబతుల మధ్యలో ఉండగా నేను నా భార్యతో ఉండటం అది తప్పు అని తెలిసింది. అది నేను కంట్రోల్ చేసుకోవాలి, బ్రహ్మచర్యంగా ఉండాలి, బ్రహ్మచర్యంగా ఉండగలనో లేనో అని చెప్పి నన్ను నేను నిరూపించడం కోసం నేను అమ్మాయిలకి దుస్తులు లేకుండా నేను న్యూట్గా పడుకుంటున్నానని చెప్పి సమర్థించుకునేవాడు మహాత్మా గాంధీ. అలాగే అంబేద్కర్ లాంటి వ్యక్తులు కానీ ఈయనతో కూడా ఉండే వ్యక్తులు ఈయన పనులకి చిరాక అనిపించి చాలామంది దూరం అయిపోయారని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా మహాత్మా గాంధీ తను చేసిన పనులకి గొప్ప వ్యక్తి అయితే ఉండొచ్చు. మనకి ఆ రూపాయి కాయిన్స్ పైన, నోట్ల పైన మహాత్మా గాంధీ పిక్చర్ ఎందుకు వేసారో తెలియదు. ఆయన గురించి వాస్తవాలు ఎక్కడ కూడా ఏ పాఠ్యాంశంలో కానీ ఎక్కడా కూడా అయితే మనకి దొరకవో, ఉండవు కూడా. ఇప్పుడు ఇంకా యూట్యూబ్ల ద్వారా అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఈయనకి సపోర్ట్ చేసినప్పుడు కూడా జనతా పేపర్ ద్వారా కొన్ని విషయాలు గాడ్సే ఎందుకు చంపాడు, మహాత్మా గాంధీ ఏం చేశాడు, ఎలాంటి దుర్మార్గాలు చేశాడు, హిందువులకి ఎలాంటి అణచివేత జరిగింది, హిందువులకి ఎలాంటి అన్యాయం జరిగిందని చెప్పి ఆ పేపర్ ద్వారా అప్పుడు బయటకు వచ్చింది. గాడ్సే చెప్పిన కోర్టులో చెప్పిన విషయాలన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంటు బయటికి రానివ్వకుండా, ఆ సాక్ష్యాధారం బయటకు రానివ్వకుండా ట్రై చేసినప్పుడు కూడా తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఇన్ని విషయాలన్నీ బయటకు వచ్చేలాగా చేసింది. కాబట్టి ఈ రోజున చాలామంది మీడియాల ద్వారా మహాత్మా గాంధీ ఇంత నీచమైన వ్యక్తిత్వం ఉందా, దేశానికి స్వతంత్రం తెచ్చిన వ్యక్తి ఇతను పెళ్ళయిన అవతలి వ్యక్తి యొక్క భార్యను తీసుకొచ్చి ఈయన భార్యగా ఈయన సహజీవనం చేశాడా, మొదటి భార్యకే మోసం చేశాడా, అలాగే మనవరాలతోటి ఈయన ఇల్లీగల్ అఫైర్స్లో ఉన్నాడా, అలాగే టీనేజ్ అమ్మాయిని అబ్బాయిల్ని ఆశ్రమాల్లో పెట్టి, ఆశ్రమాలు పెట్టి ఈయన ఆ ఆశ్రమాలు వాళ్ళతో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇలాంటి చిరాకైన అసహ్యమైన పనులు చేశాడని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గాంధీ మహాత్మా గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా గాంధీ మహాత్ముడు అంటే అసహ్యం వేసి గాడ్సే లాంటి వాడు చంపాడంటే చాలామంది ఇది కరెక్టే, ఇది తప్పేమే కాదు, అప్పట్లో ఇవన్నీ జరిగిన వాస్తవాలని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ వీడియోలో ఎండ్ చేసే ముందు ఒకటే చెప్తున్నాను, వీడియోలో నేను చెప్పిన విషయాలన్నీ కూడా అవి వాస్తవాలే, ఎలాంటి నిందలు ఆరోపణలు అయితే చేయలేదు. జరిగిన వాస్తవాలు, నేను రీసెర్చ్ చేసిన వాస్తవాలు, నేను తెలుసుకునే బుక్స్ ద్వారా పెద్ద పెద్దవారు రాసిన మ్యాటర్స్లో నేను సేకరించిన విషయాలు మేము ముందుకు తీసుకొచ్చాను. Thank you.